కేంద్ర ప్రభుత్వం నీట్ పరీక్షను రద్దు చేసి నీట్ రీ ఎగ్జామ్ నిర్వహించాలని, అలాగే దేశంలోని ప్రముఖ పరీక్షల నిర్వహణ సంస్థ NTA ను పూర్తిగా రద్దు చేసి దేశవ్యాప్తంగా ఉన్న లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థి ఉద్యమ నాయకుడు SFI మహబూబ్ నగర్ జిల్లా కార్యదర్శి ప్రశాంత్ తో మా B nine news ప్రతినిధి గోపాల్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ యొక్క బీజేపీ యొక్క ప్రజా ప్రజాప్రతినిధులు అంటే కేంద్ర మంత్రులు ఉన్నారు. ఆ కేంద్ర మంత్రులు మంత్రులు ఇప్పటికీ మాట్లాడకపోవడం చాలా శోచనీయం. లక్షలాది మంది నీటు రాసిన ఎగ్జామ్స్ పరీక్షల్లో చాలా వాళ్ళ యొక్క అంటే మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇప్పటికీ తల్లిదండ్రుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఆ మంత్రుల పైన మీరు ఎలాంటి విద్యార్థి సంఘాలుగా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం రాబోయే కాలంలో ఉంది? దీనిపైన మీ స్పందన?
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది ఉన్నారు. SFI, AISF, PDSU, NSUI విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చలో ఎంపీ ముట్టడి ఎంపీ కార్యాలయం ముట్టడి పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది మంది ఎంపీల ఇంటి ముట్టడి విద్యార్థి సంఘాలు నిర్వహించడం జరిగింది. ఇదే మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డీకే అరుణ ఇంటి ముట్టడి విద్యార్థి సంఘాల SFI, AISF, PDSU, NSUI ఆధ్వర్యంలో డీకే అరుణ ఇంటి ముట్టడి నిర్వహిస్తే అక్కడ బీజేపీ కార్యకర్తలు కట్టెలు తీసుకొని విద్యార్థి సంఘాలు మాపై దాడికి దిగిరు. అంటే ఈరోజు విద్యార్థులకు న్యాయం చేయాలి, పార్లమెంట్లో డీకే అరుణ నోరిప్పాలి, విద్యార్థి పక్షాన ఆలోచించాలి. ఎన్నికల కన్నా ముందు బీజేపీ ప్రభుత్వం వస్తూనే దేశంలోని విద్యార్థులకు స్వేచ్ఛంగా చదువు అందుతుందని చెప్పేసి మాయమాటలు చెప్పి గెలిచిన తర్వాత ఈరోజు బీజేపీ ఎంపీలు ఎందుకు పార్లమెంట్లో మాట్లాడడం లేదని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము ఇంటి ముట్టడే కాదు, తక్షణమే నీటు విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుంటే, NTA సంస్థను రద్దు చేయకపోతే బీజేపీ ఎంపీలు ఎక్కడ తిరుగుతారో రోడ్లపైన విద్యార్థి సంఘ నాయకులు వాళ్ళని అడ్డుకునే పరిస్థితి రోడ్లపైన వస్తుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. రోడ్లపైనకు వచ్చిన పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో విద్యార్థి సంఘాలు ఏకమై ఐక్య కార్యాచరణ ప్రకటించి ఆ కార్యక్రమాలు ఏం చేయాలన్నది భవిష్యత్తులో ప్రకటిస్తాం తప్పకుండా. అది మీడియా వాళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి NTA సంస్థను రద్దు చేసి నీట్ పరీక్ష రీ ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పేసి తక్షణమే పేపర్ ప్రశ్న ఇవ్వాలి, తీర్మానం చేయాలి పార్లమెంటులో. లేకపోతే ఐక్య కార్యాచరణ బలంగా ఉంటుంది అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. బీజేపీ మంత్రులు దేశవ్యాప్తంగా రోడ్లపైన తిరగకుండా చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం.
విద్యార్థి వామపక్ష విద్యార్థి సంఘాలు నీటిలో జరిగిన అవకతవకలపై మళ్ళీ రీ ఎగ్జామ్స్ జరగాల, ప్రవేశపెట్టాలని డిమాండ్ చేస్తూ బంద్కు పిలుపునిచ్చాయి. ఏదేమైనా ఈ విద్యార్థుల యొక్క నీటి పరీక్షను అవకతవకలు ఇంత పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమం అవినీతి జరిగిందని ఒక పక్క దేశంలో గగ్గాలు పెడుతున్న ప్రతిపక్ష పార్టీలు అసెంబ్లీలో గగ్గోలు పెడుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వం అనేది నీటి సంస్థకు ఒత్తాసు పలుకుతూ మౌనంగా ఉండడం కరెక్ట్ కాదనేది విద్యార్థి సంఘాలు ఈరోజు ఆరోపించి భవిష్యత్తులో కూడా విద్యార్థులకు సపోర్టుగానే రీ ఎగ్జామ్ పెట్టేంత వరకు వామపక్ష విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఐక్య కార్యాచరణ కా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేసి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా పోరాడతామని వాళ్ళు తెలియజేస్తున్నారు. B nine news, Mahabubnagar. లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న కేంద్ర ప్రభుత్వ విధానాలను, అంటే NTA సంస్థ దాని భాగోతం ఈ సంవత్సరం మరీ పూర్తిగా చిన్నాభిన్నమై ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న నీటి సంస్థను రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విద్యార్థి సంఘాలు విద్యా సంస్థలను బంద్కు పిలిపించాయి. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో అన్ని విద్యా సంస్థలు ఈరోజు బంద్ విజయవంతం జరిగింది. మనం ఇప్పుడు విద్యార్థి సంఘాల నాయకులు అయినటువంటి SFI జిల్లా సెక్రటరీ ప్రశాంత్ గారితో ఉన్నాం. ఆయన మాటల్లో తెలుసుకుందాం. అసలు ఈ విద్యార్థి సంఘాలు ఈరోజు బంద్ బంద్కు ఎందుకు పిలిపించినాయి, మీరు ఈ విషయంలో సమాచారం తెలపండి.
భారతదేశ వ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీటు పరీక్ష రాస్తే ఈరోజు వాళ్ళకు సంబంధించింది రిజల్ట్ కాకుండా కార్పొరేట్ల విద్యా సంస్థలకు తొత్తుగా మారిన కేంద్ర ప్రభుత్వం NTA సంస్థ ముప్పై లక్షల రూపాయలకు పేపరు అమ్ముడోపోయి బహిరంగంగా ఒప్పుకున్నారు. ఈరోజు బీహార్లో కానీ ముప్పై లక్షల రూపాయల పేపర్ మేము కొన్నాము అని చెప్పేసి కొన్ని సంస్థలు ఒప్పుకుంటా ఉన్నాయి, కొంతమంది నాయకులు ఒప్పుకుంటా ఉన్నారు. వాళ్ళపైన ఎందుకు బీజేపీ ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదు? చిన్నప్పటి సంది డాక్టర్ కావాలి అని చెప్పేసి విద్యార్థుల యొక్క కళ. ఈరోజు ఒకటో తరగతి నుంచి ఏం కావాలంటే డాక్టర్ అంటే ఒకటో తరగతి నుంచి దాదాపు ఇంటర్ అయిపోయిన తర్వాత లక్షల రూపాయలు ఖర్చు పెట్టి డాక్టర్ కోచింగ్ తీసుకొని నీట్ కోచింగ్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి డాక్టర్ కావాలనే కలతోన ఈరోజు విద్యార్థులు ముందుకెళ్తా ఉన్నారు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే పైసలు ఉన్నోడికే సీట్ ఇస్తామని చెప్పేసి ఒక విషయం చెప్తా ఉంది. ఎందుకంటే ముప్పై లక్షల రూపాయలు మేము పేపర్ కొనుగోలు చేశాము అని చెప్పేసి బీహార్ కానీ రాజస్థాన్ కానీ ఛత్తీస్గఢ్ కానీ ఇలాంటి రాష్ట్రాలలో కొంతమంది కొంతమంది నాయకులు ఒప్పుకున్నా వాళ్ళపైన ఏమాత్రం బీజేపీ ప్రభుత్వం ఈరోజు చూపడం శ్రద్ధ చూపడం లేదని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు విద్యార్థుల యొక్క పక్షాన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఆలోచించకుండా కార్పొరేట్ల పక్కన ఆలోచిస్తూ ఉంది. NTA సంస్థ పూర్తిగా బద్మాష్ కింద పడతా ఉంది, లక్షల రూపాయలు కొనుగోలు అమ్ముతా ఉంది పేపరు. మళ్ళీ ఎందుకు ప్రభుత్వం ఈరోజు చెప్తలేరని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కూటమి పెద్ద ఎత్తున అక్కడ నీటి పరీక్ష చర్చ జరపాలి అని చెప్తే అక్కడున్న బీజేపీ ఎంపీలు మాత్రం మౌనం పాటిస్తూ ఉన్నారు. ఎందుకు విద్యార్థులు అంటే బీజేపీ ప్రభుత్వం చిత్తశుద్ధి లేదా? విద్యా పేద విద్యార్థులు చదువుకునే ఆలోచన బీజేపీకి లేదా? అంటే ఉన్నోనికే పెడుతున్నారు తప్ప లేనోని పట్ల మాత్రం బీజేపీ ప్రభుత్వం ఆలోచిస్తలేదు. తక్షణమే నీటు పరీక్ష రద్దు చేయాలి, రీ ఎగ్జామ్ నిర్వహించాలి. NTA సంస్థను పూర్తిగా రద్దు చేసే వరకు విద్యార్థి సంఘాలు చూస్తూ ఊరుకోలేవు. భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటానికి ముందుంటామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రా దేశంలో మొత్తంగా కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే ఇట్లాంటి అవినీతి అక్రమాలు NTA సంస్థకు పాల్పడింది అనేది పెద్ద ఎత్తున మనం మీడియా పరంగా చూస్తూ ఉన్నాం. దీన్ని ప్రధానమంత్రి కబంధ హస్తాల్లోనే జరిగినట్లుగా మనం చూ చూడొచ్చా, లేకుంటే స్వతంత్రంగానే NTA సంస్థని అట్లాంటి అవినీతి ఆరోపణలకు లీకుకు సంస్థకు లింక్ ఉందని మీరు ఎట్లా చూస్తారు?
అంటే తప్పకుండా బీజేపీ యొక్క చేతి ఉంటుంది. ఎందుకంటే NTA సంస్థ నడిచేదే కేంద్ర ప్రభుత్వం చేతిలో నడుస్తూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం తెలియకుండా NTA సంస్థ ఏం చేయలేదు. కేంద్ర ప్రభుత్వం ఎట్లా చెప్తే కీలి బొమ్మలాగా అట్లా ఆడాలి. ఇప్పుడు మనం అంటూ ఉంటాం చిలక చిలక శాస్త్రము చెప్పేటం చేతిలో ఉన్నట్టు. ఈరోజు NTA సంస్థ మొత్తము ఆర్ఎస్ఎస్ బీజేపీ వారి చేతిలో కట్టుబడి ఉంది. వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళు వినాలి. ఈరోజు బీజేపీ ఒక బీజేపీ స్ట్రిక్ట్ ఉంటే NTA సంస్థ రద్దు చేస్తే బీజేపీ ఎందుకు యాక్షన్ తీసుకుంటలేదు? అరే NTA సంస్థ మీరు మీరు తప్పు పని చేశారు, ముప్పై లక్షల రూపాయలకు పేపర్ కొనుగోలు చేశారు, అమ్మేసిరు, కాబట్టి మీ సంస్థ రద్దు చేస్తున్నామని చెప్పేసి బీజేపీ మాట్లాడతలేదు. అంటే తప్పకుండా ఇలా బీజేపీ యొక్క ఎంపీల చేతు ఉంది కాబట్టి బీజేపీ సంస్థ అందుకే మౌనం పాటిస్తూ ఉంది. విద్యార్థి సంఘాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏబీపీ విద్యార్థి సంఘం ఉంది. నీటి నీ దేశవ్యాప్తంగా నీటిపై చర్చ జరుగుతూ ఉంటే ఎందుకు నీటి విద్యార్థులకు సపోర్ట్ నిలుస్తలేదు ఈరోజు? కాబట్టి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తప్పకుండా అందులో బీజేపీ చేతి ఉంది. బీజేపీ చేతి ఉంది కాబట్టి NTA సంస్థ అక్కడ ఉంది. బీజేపీ విద్యార్థుల పక్షాన ఆలోచిస్తే NTA NTA సంస్థకు బీజేపీకి సంబంధం లేకపోతే బీజేపీ ఇప్పటికే యాక్షన్ తీసుకునేది ఉంది. కానీ కేంద్రంలో ఉన్న బీజేపీగా తొత్తుగా మారింది కాబట్టి వాళ్ళ పైన ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఈరోజు వాళ్ళ తప్పే లేదు అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉంది.